Hi everyone, welcome back to my channel. One more వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా పెళ్ళి సందడి వ్లాగ్ అనమాట. చూసేయండి పెళ్ళి ఎలా జరిగింది ఏమిటనేది వీడియోలో అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేసేయకుండా చూసేయండి. చూడండి, ఇంకా పెళ్లి సందడి ముహూర్తం రోజు రాత్రి మెరమణ అయిపోయింది కదా. ఇంకా మార్నింగ్ పొద్దున్నే లేవగానే చూడండి సూర్యుడు అయితే వచ్చేసాడు. విలేజ్ కదా, చాలా బాగుంది నేచర్ అయితే. పచ్చటి పొలాలు, చుట్టుపక్కల కొండ దగ్గర ఉందన్నమాట వాళ్ళ ఊరికి. అసలు గాలి కూడా స్వచ్ఛమైనది, బాగా చల్లగా, అందులో చలికాలం చల్లగా వస్తుంది గాలి, బాగుంది నేచర్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుంది కదా విలేజ్ నేచర్ అంటే. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మనకి సూర్యుడు వస్తాడు కానీ సిటీలో కనపడమే కనపడాడు, ఎందుకంటే బిల్డింగ్స్ అడ్డం ఉంటాయి, అంత సూర్యుడు మనకి కంప్లీట్గా కనపడాడు. చూడండి, ఇంకా ఎర్లీ మార్నింగే లేచి పెళ్ళికూతురు తీసుకొచ్చి నలుగు పెట్టాలని ఇక్కడ ముగ్గు వేసి అక్కడ రోకల బండ పైన జొన్న లేదో ఇంకా పద్ధతి చేస్తారు కదా, అవి చేస్తూ ఉన్నారు. వీణ పెళ్లి కొడుకు వాళ్ళంటే ఎంత ఫాస్ట్గా వేస్తున్నాడంటే రప్ప రప్ప వేసేద్దాం అన్నట్టు వేస్తున్నాడు. ఇంకా పెళ్లి కూతురుని అయితే మేము తీసుకొచ్చాము ఇక్కడికి, నలుగు పెట్టాలి త్వరగా తీసుకోరండి అంటే తీసుకొచ్చాము. ఇంకా వీళ్ళు నలుగు పెట్టిన తర్వాత ఇంకా పెళ్లి కూతురుని చేస్తారంట. వీళ్ళకైతే నలుగైతే పెట్టేస్తున్నారు. మధ్యలో వీడు బుడ్డోడు తోడు పెళ్లి కొడుకు అనమాట. పెళ్లి కొడుకు పేరైతే హరికృష్ణ, పెళ్లి కూతురు పేరైతే వైష్ణవి. ఇంకా ఆ తోడు పెళ్లి కొడుకు అయితే వాళ్ళ అక్క కొడుకు హరికృష్ణ వాళ్ళ అక్క కొడుకు అనమాట. ఇంకా వాళ్ళ ముగ్గురిని అయితే కూర్చోబెట్టారు. మా పాపనైతే కూర్చోబెట్టలేదు లేని తోడు పెళ్లి కూతురు అనేసి. ఏమో ఎక్కడో ఆడుతూ ఉంది మా పాప పిల్లలతో కలిసి. పెళ్ళిలో పిల్లలు పిల్లలు తోడయ్యారనమాట. నా లైవ్కి వస్తే పవిత్ర అని గుర్తుందో, మీరు లైవ్కి వచ్చే వాళ్ళకైతే అర్థమవుతుంది. పవిత్ర అని ఉంది కదా, వైష్ణవి పెళ్ళికి వచ్చిందనమాట. తను మన సబ్స్క్రైబరు, తనని మీకు చూపిస్తాను ఎవరన్నది. పవిత్ర లైవ్ కూడా వస్తుంది అనమాట. తన కూతురు మా కూతురు కలిసి ఆడుకుంటా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు ఎక్కడో ఉన్నారు. వీళ్ళకైతే నలుగైతే స్టార్ట్ చేశారు చూడండి. ఇంకా వీళ్ళకి పసుపు రాసి నలుగైతే పెడుతున్నారు పెద్దవాళ్ళు. ఇంకా అదే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అదే ఉంటారు కదా వాళ్ళ దాయాదులు, వాళ్ళైతే నలుగైతే పెట్టేస్తున్నారు. వాళ్ళది అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు పెడుతున్నాడు. అమ్మో నలుగు ఎంత బాగా పెడుతున్నాడు కదా. నేర్చుకోండి మీరు కూడా, ఫ్యూచర్లో పనికి వస్తుంది మీకు కూడా. ఇంకా తోడు పెళ్లి కొడుకు కూడా పసుపు పూసి నలుగైతే పెట్టేసింది. ఇంక ఇప్పుడు పెళ్లి కూతురు పెడుతుంది పెళ్లి కొడుకు నలుగు. ఈమె చూడు ఎట్లా పెడుతుంది, వైష్ణవికి రాదుగా పాపం, ఎట్లా పెడుతుంది చూడు చిన్నగా. మేమైతే భలే నవ్వుకున్నాం అబ్బా. పెళ్లి సందడిలో ఇలాంటి కామెడీలు బాగా జరుగుతాయి కదా, ఫన్నీగా ఉంటుంది. చూడు తినిందో లేదో అన్నట్టు నీరసంగా పెడుతుంది ఆ పిల్ల నలుగు. బాగా నవ్వుకుంటాం మేమైతే. ఇంకా నలుగు పెట్టేసి వదిలేసి మేమైతే రెడీ వచ్చాము. చూడు పిల్లలు వీళ్ళే ఇక్కడ ఉంది కదా మధ్యలో, ఆమెనే పవిత్ర అనమాట. మన యూట్యూబ్కి వస్తుంది ఇక్కడ మధ్యలో, అదిగో అది ఈమెనే పవిత్ర. ఇంకేమో సునీత అక్క తెలిసిందే. ఇంకా టిఫిన్ చేసి టీ అయితే తాగుతున్నాను. నాకైతే టీ అలవాట్లేదు, నేను తాగలేదు. టిఫిన్కి వచ్చేసి పొంగలి వడ చేశారు అక్కడ కూడా, పొంగలి వడ చట్నీ సాంబారు. పెళ్లి కూతురుని అయితే రెడీ చేశారు చూడండి. ఇంకా బియ్యం పెట్టిన తర్వాత ఇలా ఐదు పిడి ఐదు పిడికిలతో ఐదు అవి పెడతారు కదా చిన్న చిన్న కుప్పలు, ఏమంటారు అమ్మాయి, నేనైతే కుప్పలు అన్నబ్బా, తప్పుంటే క్షమించండి. అలా పిడికిడితో ఐదు చుక్కల్లాగా పెట్టేస్తారు. ఇంకా అలా పెట్టిన తర్వాత ఇక్కడ మండపానికి అయితే తీసుకొచ్చాం. వాళ్ళకి ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట, అక్కడ సెట్ చేశారు మండపం. ఇలాగా బాగుంది కదా. వెంకటేశ్వర స్వామి, ఇక్కడ వెంకటేశ్వర భార్య ఎవరు నాకు తెలియదు అమ్మాయి, తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఇలా ఎదురుగా కూర్చోపెట్టి ఇంకా వాళ్ళ పిన్ని బాబాయ్ అయితే పెళ్లి కూతురు దగ్గర కూర్చున్నారు. ఇంకా కాళ్ళు కడగడానికి అనమాట వాళ్ళు. ఇంకా అవతల సైడ్ అయితే పెళ్లి కూతురు అమ్మ వాళ్ళ నాన్న కూర్చున్నారు. అవేంటో కంకణాల ఏంటో కడుతున్నారు చూడండి. నాకైతే పెద్దగా తెలియదు, ఏమనుకోకండి, ఎక్కడైనా మిస్టేక్ అయితే మీరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా అలా ఒకరికొకరి చేతులకైతే కట్టుకుంటున్నారు. ఇంకా హిందూ సాంప్రదాయం అయితే ఇలా ఉంటుంది. నేను చూస్తున్నాను కదా, చాలామంది చూశాను. ఒక్కొక్కరి పద్ధతి ఒక రకంగా ఉంటుంది. ఇంకా కాళ్ళు అయితే కడుగుతున్నారు, అమ్మాయి కూతుర్ని బాగా చూసుకోవాలి, ఇంకా కన్యాదానం అయితే చేస్తున్నారు. కాళ్ళు కడిగి నెత్తిన జలకాలంటారు కదా, అదే అన్నమాట ఇది. వాళ్ళైతే కాళ్ళు కడిగేసారు. తర్వాత ఇంకా పెళ్ళికొడుకు అమ్మ నాన్న, పెళ్లి కూతురు వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళు బట్టలు అయితే మార్చుకుంటున్నారు చూడండి. ఒకరికొకరు బట్టలు ఇచ్చి పుచ్చుకుంటున్నారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత తాళి కడుతున్నాడు అమ్మాయి. ఇంకా అయిపోయింది కథం, tata bye bye see you. చూడండి ఇంకా తాళి కట్టేస్తున్నాడు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం అన్నట్టు ఇంకా తాళి అయితే కట్టేస్తున్నాడు చూడండి. పెళ్లి కూతురు ఇంకా ఇట్లా ఏమంటారు కాలు ముందరికి పెట్టి కూర్చోయింది. అబ్బా తాళి కట్టే టైంలో బాలే అడిచారు అందరూ అనుకుంటూ స్ప్రే బాటిల్ అప్పుడు నవ్వుతుంది పెళ్లి కూతురు. పెళ్లి కూతురు నవ్వుతుంది తాళి కడుతుంటే ఇంకా అయిపోయింది రా అనేసి ఇంకా తాళి కట్టి బొట్టు అయితే పెట్టేస్తున్నాడు. అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళు నల్ల ఏమంటారు బియ్యం పోసుకుంటారు కదా, అది చేపిస్తూ ఉన్నాడు. తలంబ్రాలు పోసుకునేది ఒకరి నెత్తి మీద ఒకరు పోసుకోండి పోసుకోండి. ఫుల్ హ్యాపీ ఇంకా అందరూ బో సందడి భలే చేశారు. సౌండ్ మీట్లో పెట్టారులేండి, వినపడదు గోల గోల. నా వాయిస్ ఇస్తా కాబట్టి ఆ సౌండ్ వినపడదని మీట్లో పెట్టేసా. ఇంకొకరికొకరు పోటా పోటీ పోసుకున్నట్టు సిగ్గు పడుతున్నారు వాళ్ళిద్దరు. మామూలుగా అంటే పోటా పోటీ అనేసి పటపటా పోసుకుంటారు కదా, అలా పోసుకోలేదు ఎందుకో వీళ్ళు. చెప్తున్నా కూడా పోసుకోవట్లేదు, అట్లా నిదానంగా పోసుకుంటారు. ఆ వీడియోగ్రాఫరు నిదానంగా ఫోటోలు తీసుకుంటూ నిదానంగా పోపిస్తున్నాడు. తర్వాత మెరుపులు అవి కూడా పోసుకున్నారు. మళ్ళీ ఊపేటివి కూడా వస్తాయి చూడండి. ఊపు ఊపి వైష్ణవి నవ్వుతా ఊపుతుంటే పైకి ఊపంటాడు, ఈ పిల్ల కిందికి ఊపుతుంది, మూత మీద ఊపు. ఓ అమ్మ ఊపేసిర్రా నాయన. సందడి బాగుంటుంది కదా పెళ్ళిలో, బాగుంటాయి సరదాలు సందళ్ళు. పెళ్ళి అంటే అందరూ బాగా ఎంజాయ్ చేయొచ్చు ఫుల్. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఉంగరాలు అట్ట బిందెలో ఉంగరం వేసేది వేస్తున్నారు. ఉంగరం ఎవరు పట్టుకుంటారో ఏమో. వేయండి వేయండి వేసా, ఎవరికి దొరుకుతా చెప్పండి. వామ్మో హరికే దొరికేసింది ఫస్ట్. పెళ్ళికొడుకు పేరైతే హరి చెప్పాను కదా.
మళ్ళీ వేస్తున్నాడు, ఇది రెండోసారి. వామ్మో, రెండోసారి కూడా హరికే దొరికింది. పాపం ఆ పిల్లకు దొరకనిస్తూనే లేడు, వెంటనే చేయబెట్టి తీసేస్తున్నాడు. ఈ పిల్లేమో బక్క పిల్ల అయిపోయా, ఏడ తీస్తుంది? మూడు సార్లు ఆయన్నే తీసినాడు పాపం, వైషుకు దొరకనివ్వలేదు. ఇంకా అదంతా అయిపోయినాక ఇంకా స్టేజ్ పైన ఇంకా దండలు అయితే మార్చుకొని ఇంకా ఉందమ్మా ఇప్పుడు కథ, అసలు కథ చుక్కలు చూపించడానికి తీసుకెళ్తున్నాడు అరుంధతి నక్షత్రం. చూపి చూపి ఇప్పుడు నువ్వు అరుంధతి నక్షత్రం చూపి తర్వాత చుక్కలు నీకు చూపిస్తా అన్న చూడండి. అరుంధతికి అయితే పూజ అయితే చేస్తున్నారు. ఈడైతే అక్కడ చూడండి అరుంధతి నక్షత్రంకి వెళ్ళి చూడండి, అభిలే ఆడ కనిపిస్తుంది అసలు అన్నట్టు చూస్తుంది. నక్షత్రమే కనపడలే, నేనేమో చూపించినాను, నేను చూపించలే నీకు తర్వాత అసలు నక్షత్రము అనుకొని నవ్వుకొని దండం పెట్టుకుంది. ఇంకా అరుంధతి నక్షత్రం అవన్నీ చూపించిన తర్వాత ఫన్నీగా మాట్లాడతాను, ఫీల్ కావద్దండి ఏంది ఈమె ఇట్లా చెప్తుందని, సరదాగా ఉంటుంది. నా లై నా ఛానల్ కానీ నా లైవ్ కానీ జాయిన్ అవ్వండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇంకా ఇక్కడ భోజనాలకు కూడా పూజ చేసి టెంకాయ కొడతారంట. ఇంకా అక్కడ ఫస్ట్ వీళ్ళు పూజ చేసిన తర్వాతనే అక్కడ భోజనాలు స్టార్ట్ అవుతాయి. ఇంకా వాళ్ళు టెంకాయ కొట్టేసి భోజనాలు తింటూ ఉంటారు, మీరు ఇంట్లోకి వెళ్ళండి అనేసి ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లోకి ఇంకా అడుగు పెట్టాలి ఇప్పుడు పెళ్లి కూతురుగా అత్తగారి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంకా వాళ్ళకి టెంకాయ కొట్టి వాళ్ళకి కూడా ఇవ్వాల్సిన హారతి దిష్టి అవన్నీ తీస్తారు కదా. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పాపం అందరు చూసి దిష్టి తగిలింటుంది. ఇంకా ఎర్ర నీళ్ళు ఆ టెంకాయ అవన్నీ తీసేసి ఇక్కడ ఒడి బియ్యం నేను పట్టుకున్నాను అనమాట. అక్కడైతే పెళ్లి కొడుకు వాళ్ళ అక్క వాళ్ళ పెద్దక్క ఇంకా దిష్టి తీసేసిన తర్వాత లోపలికైతే తీసుకెళ్లారు. ఆ వీడియో అయితే నేను తీయలేదు లేండి. ఇంకా భోజనాలకు వచ్చేసాం మేము, లేట్ అయితే మళ్ళీ రిటర్న్ రావాలి కదా మనం అనేసి. ఇంకా మా పిల్లలు మా ఆయన మేమైతే భోజనాలు అయితే చేస్తున్నాం ఇక్కడ. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ బయలుదేర బయలుదేరాలి కాబట్టి లేట్ అవుతుంది అనేసి ఫాస్ట్గా తిని వెళ్ళిపోదాంలే అనేసి తింటున్నాము. ఇంక ఇక్కడ అందరూ అయితే భోజనాలు అయితే చేస్తున్నారు చూడండి. ఇంకా అందరూ వెళ్ళిపోవాలని హడావుడిగా తింటారు. పెళ్ళి అయిపోతే ఒక్క క్షణం ఉండరండి బాబు, ఇప్పుడు వెళ్ళిపోవడం. ఇంకా మేము కూడా ఇంకా తినేసి ఫోటో దిగి ఇంకా బయలుదేరదామనేసి వచ్చాము. ఫొటోస్ అయితే దిగాము. మా ఫ్యామిలీ ఫస్ట్ దిగిన తర్వాత సునీతక్క నేను ఇంకా మా పిల్ల బ్యాచ్, పిల్ల బ్యాచ్ అంటే పిల్ల బ్యాచ్ కాదులే దిగామన్నమాట. మేము వైష్ణవ వాళ్ళు క్లోజ్గా ఉంటాం కదా, మేమందరం ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగి బయలుదేరదాంలే లేట్ అవుతుంది అనేసి దిగేసి ఇంకా పక్కకు వచ్చి కొద్దిసేపు కూర్చొని ఇంకా రిటర్న్ జర్నీ స్టార్ట్ చేయాలి. ఇంకా ఫోటోలు దిగాల్సిన వాళ్ళు దిగుతూనే ఉంటారు. ఇంకా పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు పాపం కూర్చోవడానికే ఉండదు, వస్తున్నారు పాపం వాళ్ళు కూర్చుంటున్నారు, మళ్ళీ ఫోటో దిగడానికి వస్తుంటే లేస్తున్నారు. పాపం తినను కూడా తినలే, లేట్ అయిందిలే అనేసి ఇంకా అక్కడే స్టేజ్ పైకి తీసుకొచ్చారు, తింటున్నారు వీళ్ళైతే. పాపం తినేటప్పుడు ఏడ్చింది, ఇంకా లాస్ట్లో మాకు కూడా ఏడుపు వచ్చేసింది. ఇంకా ఎట్టైనా తప్పదు కదా, ఆడపిల్ల అన్నాక అత్తారింటికి అయితే వెళ్ళాలి, తప్పనే తప్పదు అస్సలు. ఇంకా మేము కూడా ఇంకా ఎక్కువ ఉంటే ఏడుస్తుంది అనేసి బయలుదేరదాం పదనేసి మేము కూడా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయ్యాము చూడండి. ఇంకా వచ్చిన సుమోలోనే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఒక రెండు టిప్పులు వెళ్ళిపోయారులేండి ముందే, మేమే లేట్, ఇంకా ఆ పిల్ల కోసం ఉండేసరికి లేట్ అయిందనమాట. ఇంకా ఉండమని చెప్పారు కానీ ఇంక ముహూర్తం రోజు వచ్చాము, ఇంక ఎందుకులే మళ్ళీ అక్కడ కూడా చూసుకోవాలి కదా ఊరి దగ్గర అనేసి వచ్చాము.
అయితే చుట్టుపక్కల పొలాలు భలే ఉన్నాయండి. అయినా పల్లెటూరు పల్లెటూరే, చాలా బాగుంది. మనం నచ్చదు అనుకుంటాం కానీ విలేజే బాగుంటుంది. ఇంకా కార్లు అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా అలసిపోయాం కదా అనేసి మధ్యలో ఆపుకొని బాదం పాలు అయితే తాగుతున్నాము. ఇంకా బాదం పాలు తాగిన తర్వాత ఊరికైతే వచ్చేసామండి. ఇంకా ఫుల్ టైర్డ్ ఆ రోజు. ఇంక ఇదేనండి పెళ్ళి వ్లాగ్ అయితే. మీరు చూసి కామెంట్ అయితే చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye. All notification on మాత్రం పెట్టుకోండి, బెల్ క్లిక్ చేయండి. Bye bye, thank you for watching. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్ బాయ్, మళ్ళీ వెళ్ళితో మళ్ళీ కలుద్దాం. Bye bye.